78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మండల కేంద్రం కిర్లంపూడి మండల అభివృద్ధి కార్యాలయంలో కార్యాలయ సిబ్బంది ఉత్సవాలను చేపట్టారు. వేడుకలను మండల అభివృద్ధి అధికారి బడే రాజేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ సభ్యుడు తోట గాంధీ విచ్చేశారు. ముందుగా మండల విద్యాశాఖ అధికారి టి జోసెఫ్ కార్యాలయం ఎదురుగా సిద్ధం చేసిన జాతీయ జెండాను ముఖ్య అతిథులుగా చేతుల మీదుగా ఎగురవేసి స్వాతంత్ర ఉద్యమకారులకు జోహార్లు అర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిటిష్ వారి చేతుల్లో ఎందరో ఉద్యమకారులు ప్రాణాలు అర్పించిన తర్వాతే మనకి స్వతంత్రం సిద్ధించిందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో A Satish Babu, AO EOP RD Satyaprasad, second MEO Makka Chinnarao, senior assistant Shiva, junior assistant Chari, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గూడాల శ్రీలత రాంబాబు, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కిర్లంపూడి మండల ప్రజలందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్రం రావడానికి ఎంతోమంది త్యాగం చేస్తే మనం ఈరోజు ఈ విధంగా మనం ఇంత ఆనందంగా ఉన్నామంటే కారణం ఎంతోమంది త్యాగ ఫలితం ఇది. అందులో మన గాంధీ గారు అహింస మార్గంగా మనకి అందరికీ దారి చూపించారు. మనం అందరూ కూడా అదే మార్గంలో నడిచి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
బాబు అడ్డు తప్పుకో సార్, అలా పట్టుకున్నాను.
ఓకే.
ఇలా చూడండి సార్, ఎండో గారు అలా చూడండి.
Okay sir. Madam గారు ఎలా చూడండి. ఏసీ.
ఇలా చూడండి, అది దండ పట్టుకున్నాను.
ఓకే. జై. అమర యోధుల
ఇలా చూడండి.
Okay okay.
శుభాకాంక్షలు. ఈరోజు మనందరం కూడా మన జాతీయ నాయకులను, మహనీయులను మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆకాంక్షలను మన ప్రజానీకం యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి మనందరం కూడా పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ప్రపంచానికే ఒక మార్గదర్శిగా మన జాతిపిత మహాత్మా గాంధీజీ గారు ఉన్నారు. మరి అటువంటి మహనీయ వ్యక్తి గురించి ఒక రెండు మాటల్లో మనం చెప్పుకోవాలంటే, అహింసవాదమే తొలి పాదమై, అవని తలముపై మరో వేదమై, భారతీయ భావమై, సమర శంఖనాదమై, గాంధేయవాదమై, స్వదేశీ సూత్రమే తన భావమై, స్వరాజ్య సాధనే సంగ్రామమై, ఉప్పెనల్ల ఉద్యమం దిక్కుమల్ల నిగ్రహం, ఉవ్వెత్తున ఉద్యమించే భారతీయ భూతలం అదే గాంధీజం. భూతకర్ర ఆయుధం ఉక్కు దీక్షాశయం, ఉర్వి మదిర ఓర్వి నదిల సహత్యాగ్రహం సదా గాంధీజం. గాంధీయిజమంటే ఘన చరిత సోదర, తరతరాలకు తరగని వెలుగు తమ్ముడా, అవనికాభరణం జాతి ఖ్యాతి కిరణం గాంధీయిజం. అవనికాభరణం జాతి ఖ్యాతి కిరణం గాంధీయిజం. గాంధీయిజమంటే ఘన చరిత సోదర, తరతరాలకు తరగని వెలుగు తమ్ముడా, అవనికాభరణం జాతి ఖ్యాతి కిరణం గాంధీయిజం. పురాను బైబులు గీత సారము, ఆ గమనమే గాంధేయ మార్గము, సమ సమాజ స్వప్నము సదా శాంతి మంత్రము, సామాన్యుల సైన్యము దీనజనుల ధైర్యము సామాన్యము అదే గాంధీజము. గాంధీయిజమంటే ఘన చరిత సోదర, తరతరాలకు తరగని వెలుగు తమ్ముడా, అవనికాభరణం జాతి ఖ్యాతి కిరణం గాంధీయిజం. అవనికాభరణం జాతి ఖ్యాతి కిరణం గాంధీయిజం. జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి.